Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు అలా పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది, నాకు వ్యూస్ కూడా పెరుగుతాయి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. రాకేష్ ఇబ్బందిగా, సార్ అప్పుడంటే కాలేజీ వైజ్ కుర్రవాళ్ళం, ఇప్పుడు మీరు మాకు మనీ స్పాన్సర్ చేయటానికి వచ్చిన వాళ్ళు, మీతో నేను అప్పటిలా ఎలా మాట్లాడగలను అని అన్నాడు. ఏం పర్వాలేదు రాకేష్, ఒకప్పటిలాగానే మాట్లాడు. నన్ను యాటిట్యూడ్ అంటూ మీ ఇద్దరి ఫ్రెండ్స్ కూడా సరదాగా పిలిచేవాళ్ళు కదా, ఇప్పటికీ నాకు బాగా గుర్తుంది, అది బాగుంటుందోయ్ అని నవ్వుతూ అన్నాడు. ఆ మాటలకి కాస్త ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు రాకేష్. అలా పిలవటానికి కొంచెం కష్టంగా అనిపించింది, అందుకే. సరే సరే ఇవన్నీ తర్వాత, ముందు ప్రాజెక్ట్ వర్క్ చూద్దామా అని అనటంతో ఓకే సార్ అంటూ మీటింగ్ హాల్లోనికి వెళతారు అందరూ. రాకేష్ తన తండ్రిని నీరజ్కి పరిచయం చేస్తారు. రాఘవ గారు నీరజ్కి షేక్ హ్యాండ్ ఇస్తూ, చాలా thanks బాబు, నువ్వు ఇలా మనీ స్పాన్సర్ చేస్తాను అన్నందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా కంపెనీకి ఆసరాగా నిలుస్తున్నారు. దారం తెగిన గాలిపటంలా నేల మీదకు వస్తూ ఉన్న గాలిపటానికి మీరు దారాన్ని చేర్చి ఇంకా పై పైకి ఎగరాలి అన్నట్లుగా పంపిస్తున్నారు అని ఆయన ఆనందంగా మనస్ఫూర్తిగా నీరజ్తో చెప్పారు. అయ్యో అంకుల్, మీరెందుకు అలా మాట్లాడుతున్నారు? రాకేష్ ఎంతైనా నా బెస్ట్ జూనియర్ కదా, ఆ మాత్రం హెల్ప్ చేయకుండా ఎందుకు ఉంటాను? అయినా నేనేమైనా నార్మల్గా చేస్తున్నానా ఏంటి? ఆల్రెడీ చెప్పాను కదా, ప్రాజెక్ట్ నేను నచ్చితేనే మనీ ఇస్తాను అని. అలా నేను మీకు మనీ స్పాన్సర్ చేయటం వల్ల నాకు కూడా కొన్ని లాభాలు ఉన్నాయి కదా, అవన్నీ మీకు తెలియనిది ఏముంది? బిజినెస్లో ఇదంతా కామన్. నా లాభాల కోసం నేను, మీ లాభం కోసం మీరు, అంతే. ఇది బిజినెస్ అంకుల్, ఇంతకు మించి మనం ఎక్కువగా మాట్లాడుకోకూడదు అని నవ్వుతూ చెబుతాడు. అందులో తన గొప్ప ఏమీ లేదు అన్నట్లుగా. అలా మాట్లాడటం మీ మంచితనం బాబు. ఇప్పటి వరకు ఎంతోమంది దగ్గరకు వెళ్ళినా ఎవ్వరూ మాకు మనీ స్పాన్సర్ చేయటానికి రాలేదు అని ఇద్దరూ కూడా కాసేపు మాట్లాడుకుంటారు. రాకేష్ తన కంపెనీలో వర్క్ చేస్తూ ఉన్న మెయిన్ మెయిన్ వాళ్ళని నీరజ్కి పరిచయం చేస్తూ ఉంటారు. అలా పరిచయ కార్యక్రమాలే 30 నిమిషాల పాటు జరిగిపోయింది. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉండటం. ఆ తర్వాత రాకేష్ తన ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ని స్టార్ట్ చేశాడు. అప్పటి వరకు సరదాగా మాట్లాడుతున్న రాకేష్, నీరజ్, రాఘవ, మిగిలిన స్టాఫ్ అందరూ కూడా ఒక్కసారిగా సీరియస్ మూడ్లోనికి కాదు, వర్క్ మోడ్లోనికి వెళ్ళిపోయారు.
2 గంటల సేపు అనర్గళంగా రాకేష్ ప్రాజెక్టు గురించి ప్రజెంటేషన్, దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అన్నీ కూడా నీరజ్కి వివరించి చెప్తూ ఉన్నాడు. అది అంతా కూడా వింటూ నీరజ్ మధ్య మధ్యలో డౌట్స్ వస్తే ఆ డౌట్స్ని రాకేష్ని అడిగి క్లారిఫై చేసుకుంటున్నాడు. రాకేష్ మాత్రం ఎటువంటి విసుగు చెందకుండా క్లియర్గా నీరజ్ అడిగిన దానికి వివరించి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అలా 3 గంటల సేపు జరిగిన మీటింగ్ కంప్లీట్ అయిపోవటంతో అప్పుడు అందరూ నార్మల్గా కూర్చున్నారు. లైట్స్ కూడా ఆన్ అయ్యాయి. నీరజ్ నవ్వుతూ, ఓకే, మీరు ఇచ్చిన ప్రజెంటేషన్ నాకు బాగా నచ్చింది, మీకు మనీ స్పాన్సర్ చేయటానికి నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు అంటూ ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన డీలర్షిప్, పేపర్ వర్క్ అన్నీ చూసి మాట్లాడుకోవటానికి ఎంత లేదు అనుకున్నా ఒక 2 డేస్ టైం పడుతుంది, అప్పటి వరకు నేను ఇక్కడ ఈ ముంబైలోనే ఉంటాను అని ఇద్దరూ కూడా అనుకున్నారు. ఓకే అని ఇద్దరు ప్రాజెక్ట్ గురించి కాకుండా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రాజెక్ట్ ఓకే అవటంతో రాకేష్కి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. రాఘవ గారికి అయితే ఇప్పటికైనా తన కంపెనీ కాస్త వెలుగులోనికి వస్తుంది అని ఆనందపడ్డారు. ఒకప్పుడు ఆకాశాన్ని తాకేంత లాభాల్లో లేకపోయినా మరీ నష్టాలైతే రాలేదు. ఇప్పుడు ఆ నష్టాలని చూస్తూ ఒక్కసారిగా అలా లాభం రావటంతో హ్యాపీ ఫీల్ అయ్యారు. మాటల్లో ప్రియాన్ష్ గురించి నీరజ్ అడుగుతాడు. తను ఇక్కడే ముంబైలో కంపెనీ పెట్టుకుని రన్ చేస్తున్నాడు. తన కంపెనీ కూడా ఇప్పుడు బాగానే డెవలప్ అయ్యింది అని ప్రియాన్ష్ గురించి చెప్పాడు రాకేష్. అవునా, ఒకసారి వెళ్ళి కలిసి వద్దాం అని నీరజ్ అనటంతో ఓకే సార్ పదండి వెళ్దాం అంటూ ముందుకు నడుస్తాడు. అదే విషయం రాఘవ గారికి చెప్పి ఇద్దరూ కూడా ప్రియాన్ష్ కంపెనీ దగ్గరకు బయలుదేరారు. అప్పటికే సమయం మధ్యాహ్నం లంచ్ టైం దాటిపోయింది. వాళ్ళు ఆఫీస్ లోపలికి ఎంటర్ అవుతున్నారు అనగా కరెక్ట్గా 10 నిమిషాల ముందుగానే ప్రియాన్ష్ తన కంపెనీలోనికి ఎంటర్ అవుతాడు. తను ఎంత కోపంగా ఉన్నాడు అనేది తన చేతి పిడికిలిని చూస్తుంటేనే తెలుస్తుంది. అతని కళ్ళు ఎర్రగా అగ్నిగోళల్లా మండిపోతూ ఉంటాయి. అతని కోపం, ఆవేశం ఎవరి మీద, ఎందుకు అంత ప్రెషర్ అనేది తనకు మాత్రమే తెలుసు. తన క్యాబిన్లో చైర్లో కూర్చొని యామినిని తన క్యాబిన్లోనికి రమ్మని పిలుస్తాడు. కానీ యామిని ఆఫీస్కి ఇంకా రాలేదు. అప్పటికే మధ్యాహ్నం లంచ్ టైం దాటింది. అదేంటి యామిని ఇంకా ఆఫీస్కి రాకపోవటం, ఏం చేస్తుంది రాకుండా అని యామిని గురించి ఆలోచిస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. తనలో ఉన్న ఆవేశం, కోపం ఒకచోట తనని కూర్చోనివ్వడం లేదు. మనసులో రగిలుతుంది మంట. ప్రియాన్ష్ ఎదురుచూపులకి యామిని రాలేదు. కానీ నీరజ్, రాకేష్ ఇద్దరూ మాత్రం క్యాబిన్ లోపలికి వస్తూ కనిపించారు. వాళ్ళని గమనించక యామినిని తిట్టుకుంటూనే అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు ప్రియాన్ష్.
ఏంట్రా క్యాబిన్ కొలతలు కొలుస్తున్నావా ఏంటి, అటు ఇటు తిరుగుతూనే ఉన్నావు అని ప్రియాంష్ ఏ మూడ్లో ఉన్నాడో తెలియక సరదాగా నవ్వుతూ ఎప్పటిలా మాట్లాడుతూ ప్రియాంష్ క్యాబిన్లోనికి ఎంటర్ అయ్యాడు రాకేష్. నార్మల్గా అయితే తను కోపంగా ఉన్నప్పుడు ఎవరైనా తన క్యాబిన్లోనికి ఎంటర్ అయ్యారు అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పగిలిపోయేటట్టు రీసౌండ్ వచ్చే విధంగా ఆన్సర్ చెప్పేవాడు. కానీ వచ్చింది రాకేష్, తన బెస్ట్ ఫ్రెండ్ కావటంతో తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, అదేమీ లేదులేరా, నార్మల్గానే తిరుగుతున్నాను, వేరే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నానులే అంతే అంటూ తన చైర్లో కూర్చొని అప్పుడు రాకేష్ పక్కనే ఉన్న నీరజ్ని గమనించాడు ప్రియాన్ష్. అప్రయత్నంగానే ప్రియాన్ష్ నోటి వెంట యాటిట్యూడ్ అని మాట రానే వస్తుంది. ఆ మాట నోటు దాటి క్లియర్గా నీరజ్కి వినపడకపోయినా కూడా అతని పెదవుల కదలికను బట్టి నీరజ్ అది అర్థం చేసుకుని చిన్నగా నవ్వుకున్నాడు. ఎలా ఉన్నావు ప్రియాన్ష్ అని నవ్వుతూ అడుగుతాడు నీరజ్. నీరజ్ అంత నార్మల్గా తనతో మాట్లాడటంతో ప్రియాంష్కి ఏమీ అర్థం కాదు. కాలేజీలో ఉన్నప్పుడు నన్ను చూస్తేనే నిప్పు మీద ఉప్పులా ఎగిరెగిరి పడేవాడు, ఇప్పుడేంటి ఇలా కూల్గా నా దగ్గరకు వచ్చి మరీ ఎలా ఉన్నావు అని అడుగుతున్నాడు అని ఆలోచిస్తూ ఉంటాడు ప్రియాంష్. ఏంటి తెగ ఆలోచిస్తున్నావు, నా గురించేనా అని నీరజ్ ప్రియాంష్ని కదిలించాడు. అది ఏం లేదు, నేను బాగున్నాను. మీరు ఇప్పుడు నా దగ్గరకు ఎందుకు వచ్చారు, అది కూడా ఇంత సడన్గా అని అనుమానంగా అడిగాడు ప్రియాంష్. అతడి అనుమానానికి నీరజ్ నవ్వేస్తూ, ఏమీ లేదు, రాకేష్ కంపెనీకి వచ్చాను, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావు, కంపెనీ రన్ చేస్తున్నావు అని తెలిస్తే చూసి మాట్లాడదాం అని వచ్చాను అంతే. ఏమైనా కాలేజీలో మనం బెస్ట్ ఎనిమీస్ కదా అని నవ్వుతూ అంటాడు నీరజ్. బెస్ట్ ఎనిమీస్ అని అలా నవ్వుతూ చెబుతున్నాడు ఏంటబ్బా అని తన మైండ్ మొత్తం కూడా యామిని మీదే ఉండటంతో నీరజ్ మాటలకి పెద్దగా రెస్పాన్స్ కాలేకపోతున్నాడు. అందుకే సరిగా పట్టించుకోలేక ఏదో పొడి పొడిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి ఎనిమీస్ అని నవ్వుతూ మాట్లాడుతున్నాడు ఏంటి అనుకుంటున్నావా? అవి కాలేజీ రోజులు, సరదాగా గడిచిపోయింది. నిజం చెప్పాలి అంటే నువ్వు నా జూనియర్గా జాయిన్ అవ్వబట్టే నువ్వా నేనా అన్నట్లు ప్రతి దానిలో పోటీ ఉండేది, నువ్వు నా జూనియర్ అయినా కూడా. అలా ఆ సమయంలో కోపం ఉన్నా ఇప్పుడు జరిగిపోయిన రోజులన్నీ తలుచుకుంటే సరదాగా నవ్వు వస్తుంది.
ఆ రోజులని ఎంతైనా మనం చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. కాలేజీ రోజులంటే అలానే ఉంటుంది, అలానే ఎంజాయ్ చేయాలే. అప్పటి రోజుల గురించి మాట్లాడుతూ ఉంటాడు నీరజ్. ఇక ప్రియాంష్ కూడా యామిని గురించి మర్చిపోయి, అవును అప్పుడు రోజులు నిజంగా చాలా బాగుండేవి అంటూ ఆ రోజులని గుర్తు చేసుకొని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. మధ్య మధ్యలో రాకేష్ కూడా మాట్లాడుతూ ఉన్నాడు కాలేజీ రోజులని గుర్తు చేసుకుంటూ, అప్పుడు ఒకరికి ఒకరు ఎలా ఉండేది అనేది. అలా రాకేష్ మాట్లాడుతున్నప్పుడే తనకి ఫోన్ రావటంతో, 1 మినిట్ మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే జాయిన్ అవుతాను అని చెప్పి అతను బయటికి వచ్చేస్తాడు. ప్రియాన్ష్ అనుమానంగా నీరజ్ వైపు చూస్తూ, నిజంగానే మీరు నన్ను పలకరించడానికే ఇక్కడికి వచ్చారా, లేదంటే వేరే ఏదైనా పని మీద ఇక్కడికి వచ్చారా అని అడిగాడు. ఏంటి ప్రియాన్ష్, ఇంకా నువ్వు నన్ను నమ్మటం లేదా? నాకు నీ మీద ఇప్పుడు కోపం ఏమీ లేదు, నిజంగానే నిన్ను పలకరించటానికే వచ్చాను. రాకేష్ నా దగ్గరకు వచ్చినప్పుడు కూడా మొదట నాకు నువ్వే గుర్తొచ్చావు తెలుసా, అందుకే ఒకసారి నిన్ను చూడాలి అనిపించి వచ్చాను, అంతే తప్ప నీ కంపెనీని లాస్ చేయాలి అని కాదులే. అయినా కాలేజీలో కుర్రతనం అలానే చెయ్యాలి, ఇప్పుడు మనం కాస్త మెచ్యూర్ కదా, కాబట్టి అలాంటి గొడవలకి వెళ్ళకూడదు, అవన్నీ చిల్లర గొడవలు అని నవ్వుతూ అన్నాడు నీరజ్. అప్పటికే నీరజ్ గురించి వాళ్ళు ఎంత పెద్ద కంపెనీ రన్ చేస్తున్నారు ఎవరు అనేది తెలియటంతో ప్రియాంష్కి అనుమానం ఉంది తన మనసులో. కాలేజీలో మాత్రం ఎప్పుడు నీరజ్ ఇలా ఉండేవాడు కాదు, ఇప్పుడు ఇంత పొజిషన్లో ఉండి నన్ను చూడటానికి వచ్చాడు అంటే పగ తీర్చుకోవటానికే వచ్చాడేమో అనే చిన్న అనుమానం తన మనసులో ఉండటంతో అలా మాట్లాడతాడు. ఇప్పుడు నీరజ్ మాటలతో ఆ అనుమానం కాస్త తీరిపోయింది. అప్పుడే యామిని ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యింది. తను ఆఫీస్కి స్పీడ్ స్పీడ్గా పరిగెత్తినట్లే నడుచుకుంటూ వస్తుంది. ఫోన్లో మాట్లాడుతూ ఉన్న రాకేష్కి ఢీ కొట్టింది. అయ్యయ్యో సారీ అండి, నేను చూసుకోనే లేదు అంటూ కింద పడ్డ ఫోన్ని తీసి రాకేష్ చేతిలో పెట్టింది యామిని. ఫోన్ కింద పడిపోయింది అని కోపంగా ఎదురు ఉన్న అమ్మాయిని తిట్టాలి అనుకున్నవాడు కూడా తన కళ్ళ ముందు ఉన్నది యామిని అని తెలియటంతో తిట్టకుండానే ఆగిపోయాడు. యామిని రాకేష్ని చూసి గుర్తుపట్టి నవ్వుతూ, మీరా, బాగున్నారా అంటూ నవ్వుతూ నార్మల్గా మాట్లాడింది.
రాకేష్ కూడా యామినిని ప్రియాంష్ భార్యగా గుర్తుపట్టి, బాగున్నాను, నువ్వేంటి ఇంత హడావుడిగా వస్తున్నావు అని అడిగాడు. అప్పటికే ఆమె ఫేస్లో కంగారు క్లియర్గా తెలుస్తూ ఉండటంతో, ఈరోజు ఆఫీస్కి బాగా లేట్ అయ్యింది, ఇంత లేటుగా వస్తే సార్ తిడతారు ఏమో అని స్పీడ్ స్పీడ్గా వస్తున్నాను అని చెప్పి ఓకే ఓకే బాయ్ అని రెండు ముక్కల్లో చెప్పేసి తన ప్లేస్లోనికి వచ్చి కూర్చుంది యామిని. ఆమె అలా తన వర్కింగ్ ప్లేస్లో వచ్చి కూర్చుందో లేదో ప్యూను వచ్చి, మేడం మిమ్మల్ని ప్రియాంశ్ సార్ ఇప్పటికే చాలాసార్లు పిలిచారు, మీరు వచ్చిన వెంటనే సార్ క్యాబిన్కి రమ్మని కూడా చెప్పారు, ఒకసారి వెళ్ళి సార్ని కలిసి రండి మేడం అని చెప్పాడు. అమ్మో లేట్గా వచ్చాను అని చెప్పి ఇంకెన్ని తిడతాడో, వచ్చేసాను కదిక, ఎన్ని తిట్టినా కూడా పడాలి తప్పదు, ఎటువంటి బాధ కూడా మనసులో పెట్టుకోకూడదు అని చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ క్యాబిన్ దగ్గరకు వచ్చింది. ఇక్కడ ప్రియాంష్ నీరజ్తో మాట్లాడుతూ ఏమరపాటుగా సీసీ చూస్తే అందులో యామిని ఆఫీస్లోనికి ఎంటర్ అవ్వటం, రాకేష్కి డాష్ ఇవ్వటం, ఇద్దరు మాట్లాడుకోవటం, ఇప్పుడు యామిని తన క్యాబిన్ దగ్గరకు రావటం అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తూనే ఉన్నాయి. అప్పటి వరకు టెన్షన్ భయంగా ఉన్న యామిని, అయినా నేనెందుకు భయపడుతున్నాను, ప్రియాంష్ మారిపోయాడు కదా, ఇప్పుడు నన్నెందుకు తిడతాడు అని చాలా నార్మల్గా క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి may I come in sir అంటూ ప్రియాంష్ని పర్మిషన్ అడిగింది లోపలికి రావటానికి. కళ్ళతోనే లోపలికి రమ్మని పర్మిషన్ ఇచ్చేశాడు Priyansh. Sorry sir, sorry sorry, very sorry, ఈరోజు కొంచెం లేట్ అయ్యింది ఆఫీస్కి రావటానికి, రేపటి నుంచి చాలా త్వరగా వస్తాను సార్, టైంకి వచ్చేస్తాను సార్, ఈ ఒక్క రోజుకి ఎక్స్క్యూజ్ చేయండి సార్ అని యామిని తన పాటికి తాను మాట్లాడుతూ ఉంటుంది. ప్రియాంష్ యామినిని పైనుండి కింద వరకు చూస్తాడు. తనలో కోపం పెరిగిపోతుంది. ఆమె తనకు పరిచయమైన దగ్గర నుంచి జరిగిన సంఘటనలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తన మైండ్లో రివైండ్ అవుతూ రన్నింగ్ రేస్లా పరిగెడుతూ ఉన్నాయి. అలానే అమృత చెప్పిన విషయాలు కూడా ఇప్పుడు తనకి రివైండ్ అవుతూ ఉండటంతో అప్పటి వరకు యామిని మీద ఉన్న తన పాజిటివ్ ఇంప్రెషన్, ఒపీనియన్ కూడా మారుతూ వచ్చింది. సడన్గా ఆమె మీద తనకి అసహ్యం వేసింది. స్టార్టింగ్ కోపం, పగ, అది కాస్త ఇప్పుడు అసహ్యంగా మారింది. మరి ఇప్పుడు యామిని ఉన్న సిచ్యువేషన్కి ఇంకాస్త ఎక్కువ అయ్యింది. యామిని, ప్రియాంష్ ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉన్నారు. కానీ పక్కనే ఉన్న నీరజ్ని మాత్రం ఇద్దరూ పట్టించుకోరు. యామిని అయితే నీరజ్ని అసలు చూడనే లేదు, ప్రియాంష్తోనే మాట్లాడుతూ ఉంది. ఇదండి ఇవాల్టి స్టోరీ.